Welcome to T eighteen news. మన ఛానల్ మరలిస్తాం. పర్యావరణాన్ని సంరక్షించడం మనందరి బాధ్యత అని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఐ టి ఐ ప్రాంగణంలో స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు.
ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ పరిసరాలలో పచ్చదనం పెంచే దిశగా మానవత సంయుక్తంగా కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో మొక్కలు నాటి వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న వన మహోత్సవ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా పాల్గొని మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని అన్నారు. పెద్దపల్లి పట్టణంలో బ్లాక్ ప్లాంటేషన్, అవెన్యూ ప్లాంటేషన్లో ఎత్తైన మొక్కలు నాటాలని, వాటిని తప్పనిసరిగా ట్రీ గార్డ్ వంటివి ఏర్పాటు చేయాలని, రెగ్యులర్ వాటరింగ్ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ మొక్కలను కాపాడడం మనందరి బాధ్యతగా ప్రజలు ముందుకు రావాలని, మన పనిగా భావించి మొక్కలను పెంచాలని, అప్పుడే గ్రీనరీ పెరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో పెద్దపల్లి వ్యవసాయ కమిటీ చైర్పర్సన్ స్వరూప, సుల్తానాబాద్ వ్యవసాయ కమిటీ చైర్మన్ ప్రకాష్ రావు, జిల్లా అటవీ అధికారి శివయ్య, ఆర్డీఓ రంగారావు, పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ వెంకటేష్, తహసీల్దార్ రాజయ్య, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఫోన్ చార్జర్ ఆయన మా పిల్లగాడు వస్తాడు ఆయనకి. ఆరామ్ ఇచ్చినావా? ఇంకో చెట్టు ఇద్దాం పట్టు. ఇంచన్నా పోతా, చెట్టుకి పోతా మొత్తానికి. ఏం సూపర్, ఏం కనబడలేదు కానీ ఎంత సూపర్ ఎంత సూపర్ అంటున్నావు.
పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మరి అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్న సమయంలో శ్రీ కె మున్నీర్ మున్షి గారు మరి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఆనాటి నుండి ఈనాటి వరకు అంటే.